చేస్తాడు. మేము ముందుకెళ్ళిపోతున్నాం ప్రభు అని ముందుకెళ్ళిపోయి వాళ్ళు ఎలాగంటే నీ విజయం ఇచ్చినట్టు అని చెప్పి ముందుకెళ్ళిపోతున్నాం. చదవండి.
వీరిద్దరూ తమ్మును తాము ఫిలిష్తీయుల దండుకాపరులకు అగుపరుచుకొనిరి. అప్పుడే ఫిలిష్తీయులు, చూడుడి, తాము దాగి ఉండిన గుహలలో నుండి హెబ్రీయులు బయలుదేరి వచ్చుచున్నారని చెప్పుకొనుచు
అరే బాబోయ్, వీళ్ళు ఏమనుకుంటున్నారు ఇప్పుడు ఫిలిస్తీన్లు? వీళ్ళందరూ గుహల్లో దాక్కున్నారా, ఇప్పుడు వస్తున్నారు మనల్ని వేసేయడానికి అని వీళ్ళు అనుకుంటున్నారు. చదవండి.
చెప్పుకొనుచు యోనాతానును అతని ఆయుధములను మోయవానిని పిలిచి, మేము మీకు ఒకటి చూపింతుము రండి అని చెప్పినప్పుడు అప్పుడు యోనాతాను, నా వెనుక రమ్ము, యెహోవా ఇశ్రాయేలీయుల చేతికి వారిని అప్పగించెనని తన ఆయుధములు మోయవానితో చెప్పి అతడును అతని
ఏమంటున్నాడు? యెహోవా సైన్యాన్ని నాకు అప్పగించేశాడు. అందరూ చెప్పండి, ఈ పట్టణంలో మంచి వ్యాపారములు, మంచి ఉద్యోగములు, మంచి గవర్నమెంట్ పోస్టులు, మంచి స్థలాలు, మంచి ఇల్లు నాకు అప్పగిస్తాడు. అది అలా ఉండాల. మాకు బ్యాక్గ్రౌండ్ లేదు, చదువు లేదు, మా గోత్రం తక్కువ, ఏ డైలాగులు కాదు. హల్లెలూయా. The dialogue పక్కన చెప్పు, నీ డైలాగ్ మార్చుకో, మారు మనసు డైలాగులే. ఈ రోగం తగ్గదు, డాక్టర్లు తగ్గదన్నారు, జీవితాంతం ఇంతేనంట, ఎక్కువ కాలం బతకమన్నారు. ఏసై ఒక మాట చెప్తాడు, బయటికి రా అంటాడంతే ఒక మాట. హల్లెలూయా. ఇక నొప్పులు పోవన్నారు డాక్టరు, కాలు ఆపరేషన్ చేయాలన్నారు, చేయని. నీ దేవుడు ఇంకొక మాట చెప్తాడు, వాడి మాటతో ఆగిపోలే. హల్లెలూయా. There is one more say that God has to say to you. Come on, read. చదువమ్మా.
అతడును అతని వెనుక అతని ఆయుధములు మోయవాడును తమ చేతులతోనూ కాళ్ళతోనూ ప్రాకి ఎకిరి.
ఆ ఆ
ఫిలిష్తీయులు యోనాతాను దెబ్బకు పడగా అతని వెనుక వచ్చు అతని ఆయుధములు మోయవాడు వారిని చంపెను.
ఆ
యోనాతానును అతని ఆయుధములు మోయవాడును చేసిన ఆ మొదటి వధయందు దాదాపుగా ఇరవై మంది పడిరి.
ఆ
ఒక దినమున ఒక కాడి ఎడ్లు దున్ను అర ఎకరము నేల పొడుగున అది జరిగెను.
ఆ
దండులోను పొలములోను జనులందరిలోనూ మహాభయకంపము కలిగెను. దండు కావలి వారును దోపుడు దోపుడుగాండ్రును భీతి నొందిరి
ఆ దోపుడు గారును భీతి నొందిపోయారంట.
భీతి నొందిరి
అంటే ఇక్కడ జరిగిన ఈ సంఘటన చూసి ఆ ముప్పై వేల మందిలో, ఆరు వేల మందిలో, లక్షల కోట్ల మందిలో ఏమొచ్చేసిందంట? భయం వచ్చేసిందంట. ఎవరు చేశారు ఇదంతానే? యెహోవా అనండి. ఆ నీవు ఆయన మీద నమ్మకం ఉంచి ముందుకెళ్ళిపోతే విజయము నీదే. చదవండి, రీడ్.
జనులందరిలోనూ మహాభయకంపము కలిగెను. దండు కావలి వారును దోపుడుగాండ్రును భీతి నొందిరి. నేల అదిరెను. వారు ఈ నేల అదిరెను.
ఏం చేసిందంట? నేల భూమి, దేవుడు భూమిని కంపించాడంట. హల్లెలూయా. పక్కన చెప్పండి, నీ విశ్వాసం కోసం దేవుడు గొప్ప కార్యాలు చేయడానికి సిద్ధంగా ఉన్నాడని చెప్పండి.
ఎస్, నీవు వేయాల్సిందల్లా ఒక అడుగు ముందుకేయాలంతే. నేను దిగుతున్నా ప్రభా, ఆశీర్వదించు అంతే, ఆయన చూసుకుంటాడు ఇంకా తర్వాత. హల్లెలూయా. నీవు ఒక్క మెట్టు వేయి చాలు, అంతగా వెనక్కి వెళ్ళిపోక, నా కులం తక్కువ, నాకు చదువు లేదు, నేను ఇది మా బ్యాక్గ్రౌండ్, మేము ఆ బ్యాక్గ్రౌండ్, మేము ఇది, మేము అది, అయి కాదు. దేవుడు నాతో ఉన్నాడు, నానెందుకు బ్లెస్ అవ్వను?
నేల అదిరెను. వారు ఈ భయము దైవికమని భావించిరి.
వారు
ఈ భయము దైవికమని భావించిరి.
ఏమన్నారంట? దైవికము. అయ్యి బాబోయ్, దేవుడు వాళ్ళతో పాటు ఉన్నారు. God is fighting. ఈ రోజు నుంచి దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించడానికి మొదలు పెడతాడు. హల్లెలూయా. From today, come on, read read read.
దండువారు చెదరిపోయి బొత్తిగా ఓడిపోవుట బెన్యామీనీయుల గిబియాలోనున్న సౌలు యొక్క వేగుల వారికి కనబడగా,
మొత్తం అందరూ పారిపోతున్నారు, ఎప్పటికాడు పారిపోతున్నారు చదవండి.
సౌలు మీరు లెక్కపెట్టి మన యొద్ద లేని వారెవరో చూడుడని తన యొద్దనున్న జనులతో చెప్పెను. వారు లెక్క చూచి యోనాతానును అతని ఆయుధములు మోయవాడును లేరని తెలుసుకొనిరి.
అర్థమైపోయింది సౌలుకి, నా కుమారుడు సామాన్యుడు కాదు, వీడికి నాకంటే గొప్ప కార్యాలు చేయగలవాడు, వీడు నేనే కాదు, వీడికి నాకంటే నా దేవుడు అంటే ఎక్కువ తెలుసు అని అనుకుంటాడు అనమాట. అంటే ఒక్క వ్యక్తి, ఎవరి చేతుల్లో ఆయుధాలు లేవు, అవునా? ఎవరి చేతుల్లో? ఒక్కరి చేతిలో ఉన్నాయి ఆయుధాలు. అది పట్టుకొని వెళ్ళిపోయి ముప్పై వేల రథములు, ఆరు వేల గుర్రములు, లక్షల మంది జనాల్ని వెలగొట్టాడు. ఈ రోజు నుంచి నీవు నీ కథ, నీ హిస్టరీ, నీ బాధ చెప్పవు చాలు, రాసిన లెటర్లు చాలు, ఫోన్ చేసిన ప్రేయర్ టవర్లు చాలు. ఈ రోజైనా నీ దేవుణ్ణి జ్ఞాపకం చేసుకో. హల్లెలూయా. అందరూ చెప్పండి, ఈ రోజు నుంచి నా దేవుణ్ణి తీసుకొని నేను ముందుకు వెళ్ళిపోతాను, ఇక వెనక్కి చూడను. నా పితరులు చూశారు, నా సంఘాలు చూశాయి, వాళ్ళు వేరు, నేను వేరు. హల్లెలూయా. నేను మారు మనసు పొందాను. ఎంతమంది మారు మనసు పొందారు ఈరోజు? తప్పలు కొట్టండి దేవుడికి ఈరోజు. హల్లెలూయా. Today is the day of victory. Mighty Rapha, Yahweh my father, మా దేవుడైన యెహోవా, ఇదిగో నీ కుమారుని దెబ్బల ద్వారా ఇప్పుడే స్వస్థతను ప్రవచిస్తున్నాను. ఎవరైతే ఇంకా దీర్ఘకాల వ్యాధులతో ఉన్నారో, మరణకైన వ్యాధులతో ఉన్నారో, ఇదిగో ఈరోజు కృంగిపోకుండా ధైర్యాన్ని మాకు ఇచ్చావు ప్రభా. We are bold, will be blessed from today. ఈ రోజు నుంచి మేము ఆశీర్వదించబడతాము నా యేసయ్య, తప్పకుండా మేము ఆశీర్వదించబడతాము అని విశ్వాసం ఇచ్చావు. తప్పకుండా మేము స్వస్థపడతామని విశ్వాసం ఇచ్చావు. నజరేయుడైన యేసయ్య, ఇప్పుడే నీ బిడ్డలను ముట్టండి. ఎయిడ్స్ వ్యాధి నుండి, క్యాన్సర్ వ్యాధి నుండి విడుదల దయచేయండి. తలనొప్పి, సైనస్, మైగ్రేన్ విడుదల దయచేయండి. కంటి చూపును సరళము చేయండి. కంటిలో ఉండే వ్యాధులను సరళము చేయండి. చెవు నొప్పిని, నోటి నొప్పిని, పంటి నొప్పిని ముట్టండి. మోగా చెవిటి దయ్యాన్ని నుంచి విడుదల దయచేయండి. ఇదిగో థైరాయిడ్ వ్యాధి నుండి విడుదల దయచేయండి. తలలో ఉండే గెడ్డలు, ట్యూమర్ల నుండి విడుదల దయచేయండి.
యేసయ్య గుండె జబ్బులను, ఊపిరితిత్తుల్లో వ్యాధులను విడుదల దయచేయండి. ఛాతిలో నొప్పులను విడుదల దయచేయండి. లివర్లో, గాల్ బ్లాడర్లో, కడుపులో, పేగులో ఉండే వ్యాధులను తీసివేయండి నాయన. ఇదిగో ఎముకల్లో ఉండే వ్యాధులను తీసివేయండి. ఇదిగో మాంసములో ఉండే వ్యాధులను తీసివేయండి. కిడ్నీలో, గాల్ బ్లాడర్లో రాళ్లను తీసివేయండి. రక్తములో, చర్మములో ఉండే సమస్యలను తీసివేయండి. యెహోవా Rapha, heal them right now my Lord, heal them. తల నుంచి అరికాలు వరకు ఏ ఇన్ఫెక్షన్ ఉన్నా, ఏ వ్యాధి ఉన్నా యెహోవా రాఫా వాటిని ముట్టి స్వస్థపరచండి అయ్యా. యెహోవా Rapha, heal them right now, deliver them right now. Mighty Rapha, deliver them. ఈ రోజు ఇంకా ఏ ఒక్కరు నిరీక్షణతో ఉన్నారు, ఆ నిరీక్షణ నుంచి వారికి విడుదల దయచేయండి. Yes, heal them Lord, heal them, deliver them mightily, quickly bless them. Yes my Lord, heal and deliver them. Mighty Rapha Yahweh, heal them. నజరేయుడైన యేసు నామమున, in the mighty name of Jesus Christ of Nazareth, redemption. అప్పుల్లో కూరుకుపోయిన వారికి అప్పుల నుండి విడుదల దయచేయండి. వివాహము జరిగిన వారికి వివాహము జరిగించండి. బిడ్డలు లేని వారికి బిడ్డలు దయచేయండి. నిరుద్యోగులకు ఉద్యోగమును దయచేయండి. ఇదిగో ప్రభువా, సమృద్ధి గల జీవితం ప్రతి ఒక్కరికి దయచేయండి. ఏ ఒక్కరికి ఏ లోటు లేకుండా ఈ రోజు నుంచి సమృద్ధి గల జీవము జీవిస్తున్నట్టు అబ్రహాం ఆశీర్వాదము యేసు ద్వారా అందరూ పొందుకున్నట్లు ప్రతి ఒక్కరికి దయచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
నా పేరు రాజేశ్వరి, మాది బాలాజీ నగరు. మేము బాలాజీ నగర్ ఇరవై రెండు సంవత్సరాలు పట్టించి ఉంటున్నాము. మా ఆయన పేరు నాగేశ్వరరావు, మా అబ్బాయిలు ముగ్గురు. బాగా లేని ఫ్యామిలీ మాది. అయినా మేము పిల్లల్ని పెంచుకుంటా, ముగ్గురు బాబులు నాకు, పిల్లల్ని పెంచుకుంటా అలా బతుకుతూ ఉన్నాము. నాకు గొంతు నొప్పిగా ఉంటుంది ఏంటనేసి అని వెళ్తే టైరాయిడ్ అనేసి అని డాక్టర్ గారు అన్నారు. సంవత్సరం పట్టించి నేను టైరాయిడ్కి మందులు వాడుతూ ఉన్నా, అయినా కూడా ఏం తగ్గట్లేదు. సెప్టెంబర్ నెల నుంచి మరీ ఎక్కువైపోతుంది, ఎక్కువ అవుతుంది ఏంటనేసి అని డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే ఏమీ లేదమ్మా అనేసి అని టెస్టులు చేపిస్తూ ఉన్నారు. అన్నీ నార్మల్ రిపోర్ట్సే వస్తున్నాయి. ఇంకా నార్మల్ రిపోర్ట్స్ వస్తున్నాయి ఏంటనేసి అని మా అక్క తీసుకెళ్ళి చూపిస్తే మళ్ళీ ఎండోస్కోప్ రాశారు. ఎండోస్కోప్ రాస్తే ఎండోస్కోప్ చేపించిన తర్వాత గడ్డగా ఉంది, అది క్యాన్సర్ గడ్డ అనేసి అని డౌట్ ఉంది అనేసి అని అన్నారు. అన్నప్పుడు నేను ఎంతగానో ఇంకా ఏంటి ఇలా ఉంది దేవా అనేసి అని ప్రేయర్ చేసుకుని బయోప్సీకి వెళ్ళిన తర్వాత డాక్టర్ గారు క్యాన్సర్ గడ్డ అనేసి అని అన్నారు. ఇంక డాక్టర్లు కూడా మేము చెప్పలేమమ్మా, నీ పరిస్థితి చాలా ఎక్కువైపోయింది, థర్డ్ స్టేజీకి వచ్చేసింది, మేము చెప్పలేము అనేసి అని అన్నప్పుడు చాలా బాధపడి మేము మేము అప్పు చేసైనా మరి డాక్టర్ల దగ్గరికి వెళ్ళి ఆపరేషన్ చేయించుకుందామని డాక్టర్లను అడిగినప్పుడు డాక్టర్లు ఏమన్నారంటే, అది ఆపరేషన్ స్టేజ్ కూడా కాదమ్మా, ఆపరేషన్ చేయటానికి రాదు, అది మాట రాదు ఆపరేషన్ చేస్తేనే అన్నప్పుడు మేము ఎంతగానో ఇంకా ఇంటి వెళ్ళిపోతాం కూడా చాలా బాధపడ్డాము. సరే ఇంకా దేవుడా నువ్వే ఉన్నావు అనేసి అని మేము ఎంతో ప్రేయర్ చేసుకుంటా ఇంకా మా సహోదరి ఒక ఆమె శ్యాంకిషోర్ గారి చర్చికి వెళ్తే అంతా బాగుపడుతుంది, నువ్వేం భయపడొద్దు అనేసి అని మేము ఎంతో కృంగిపోతా ఏడుస్తూ ఉంటున్నప్పుడు శ్యాంకిషోర్ గారి చర్చికి తీసుకెళ్ళింది మా సహోదరి.
నా పేరు విజయ. మాకు ఐదు సంవత్సరాల నుంచి జేసీఎం సంఘానికి వెళ్తూ ఉంటాం. ప్రతి ఆదివారం ఆరాధనకు వెళ్తాం. అయితే మా చెల్లికి బాగాలేదు ఆ మధ్య. బాగాలేని పరిస్థితులప్పుడు నేను డాక్టర్ దగ్గర తీసుకుని వెళ్తే డాక్టర్ ఏమో క్యాన్సర్ అనేసి అని చెప్పారు. ఫస్ట్ థైరాయిడ్ థైరాయిడ్ అనేసి అని చెప్పారు. కానీ థైరాయిడ్ అనేసి అని అనుకున్నాం మేము. మాకు అనుమానం వచ్చి మళ్ళా హాస్పిటల్కి తీసుకెళ్తే క్యాన్సర్ అనేసి అని కన్ఫర్మ్ చేశారు. ఆమె పరిస్థితి ఫస్ట్ కీమోకే చనిపోద్ది అనేసి అని అనుకున్నాను నేను. ఫస్ట్ కీమో, సెకండ్ కీమో కూడా అవసరం లేదు, ఫస్ట్ కీమోకే చనిపోద్ది అనేసి అని అనుకున్నాను. అప్పుడు శ్యామ్ కిషోర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడికి వెళ్ళాలి, ఆయన దేవుడు స్వస్థ స్వస్థపరుస్తాడు అనేసి అని మేము విన్నాము. మేము చూసాం కూడా, అక్కడికి వెళ్ళాము. మేము ఐదు సంవత్సరాల నుంచి వెళ్తున్నాం కాబట్టి మాకు బాగా విశ్వాసం ఆయన అంటేని. అయితే అక్కడ తీసుకుని వెళ్ళాము, అక్కడ దేవుడు స్వస్థపరుస్తాడు అనేసి అని.
తీసుకెళ్ళినప్పుడు అక్కడికి వెళ్ళిన తర్వాత కొంచెం నాకు మంచిగా అనిపించింది. ఇంకప్పటి నుంచి కూడా నేను విడవకుండా నేను మా పెదబాబు కూడా అక్కడికే వెళ్ళి ప్రేయర్ చేసుకుంటూ ఉన్నా. ఇంకా డాక్టర్లు ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తూ ఉన్నారు. చేస్తున్నప్పుడు వాటర్ కూడా మింగటానికి, స్పూన్ వాటర్ కూడా మింగే పరిస్థితిలో లేను నేను. ట్రీట్మెంట్ అవ్వకముందే డాక్టర్లు ఏమన్నారంటే, నీకు బ్లడ్ తక్కువైపోయిందమ్మా, నీకు ట్రీట్మెంట్ చేయటానికి వీల్లేదు, ఇంకా చాలా వీక్ అయిపోయావు అనేసి అని అన్నప్పుడు సరే అనేసి అని ట్రీట్మెంట్ ఆఫ్ చేసేసారు. మరణ భయంతో ఎంతగానో కృంగిపోతా ఉన్నాను. డాక్టర్లు ఏమి చెప్పలేము, ఇంకా డేట్ ఇంకా మేము చెప్పలేము, ఆమె ఏ పరిస్థితిలో ఉన్నదో అనేసి అని అన్నప్పుడు
థర్డ్ స్టేజ్ క్యాన్సర్ అనేసి అని అన్నప్పుడు మేము కూడా చాలా భయపడ్డాము. భయపడినప్పుడు ఇంకా తను ఏమైపోతానో, నా కుటుంబం ఏమైపోతుందో ఏంటో అనేసి అని చాలా భయపడి నిరాశగా ఉండేది. శ్యామ్ కిషోర్ గారి చర్చికి వెళ్తున్నప్పటి నుంచి తనకు కొంచెం కొంచెం స్వస్థత జరుగుతుంది. తనకు నమ్మకం కలిగింది, దేవుని పట్ల విశ్వాసంతో నమ్మకంగా నమ్మకం కలిగింది. కాబట్టి ప్రతి ఆదివారం ఆమె క్రమం తప్పకుండా వెళ్తూ ఉండేది. శ్యామ్ కిషోర్ గారితో స్పెషల్ ప్రేయర్ కూడా చేయించుకునేది.
పాస్టర్ గారు చెప్పే వాక్యం నాకు ఎంతో ధైర్యాన్ని ఇచ్చింది. ఇంత అద్భుత కార్యాలు చేస్తారా దేవా అనేసి అని నేను ఎక్కడ వినలేని వాక్యాన్ని అక్కడ విని నేను ముందుకు సాగుతూ వచ్చాను. అదేవిధంగా క్రమక్రమంగా నొప్పి తగ్గటం ప్రారంభమైంది. ప్రారంభమైనప్పుడు మళ్ళీ టూ మంత్స్ తర్వాత ట్రీట్మెంట్ చేస్తాము అనేసి అని అన్నారు డాక్టర్ గారు. ఇంకా అలాంటిదప్పుడు నేను జనవరి లాస్ట్ వీకు వెళ్ళి బాగా కన్నీరుతోటి ప్రార్థన చేశాను. ప్రార్థన చేసి, దేవా నాకు నువ్వు ఏ పరిస్థితిలో నుంచి ఏ పరిస్థితిలోకి తీసుకొచ్చావు దేవా, నువ్వు నన్ను చాలా మేలు చేసావు దేవా, ఇది అన్నది క్యాన్సర్ అనేసి అని అన్నది లేకోకుండా నాకు నార్మల్ రిపోర్ట్లు వస్తాకి నువ్వు సహాయం చేస్తావు అనేసి అని విశ్వాసంతో నేను రెండు వేల పన్నెండులో జనవరి లాస్ట్ వారం నేను పాస్టర్ గారు ప్రేయర్ చేస్తున్నప్పుడు లాస్ట్ ప్రేయర్లో నేను కూడా ఏకీభవించి దేవుడు నాకు చేస్తాడనేసి అని నేను సాక్ష్యం చెప్పాలి, ఏమైనా ఫస్ట్ వారం సాక్షిగా నిలబడాలి నేను అనేసి అని నేను హాస్పిటల్కి వెళ్ళాను. ఫిబ్రవరి ఫస్ట్ వెళ్ళినప్పుడు డాక్టర్ గారు టెస్ట్ చేశారు. టెస్ట్ చేసి టెస్టులు మళ్ళీ చూశారు. చూసిన తర్వాత డాక్టర్లు ఎంతగానో ఆశ్చర్యపోయారు. ఏంటమ్మా ఇంత గడ్డ ఉండేది, నీకు ఇంత తొందరగా మళ్ళీ నీకు రెండోసారి ట్రీట్మెంట్ చేయక్కర్లేకోకుండా తగ్గిపోయింది ఏంటమ్మా అనేసి అని డాక్టర్లే ఆశ్చర్యపోయారు. నీకు మొత్తం తగ్గిపోయిందమ్మా, నీకేమీ లేదు అనేసి అని చాలా సంతోషంగా చెప్పారు డాక్టర్ గారు. ఇంత అద్భుతంగా ఎలా తగ్గిపోయింది, క్యాన్సర్ అనేది లేకోకుండా ఇంత మేలు ఎలా జరిగిందమ్మా నీకు, నీకు మళ్ళీ ట్రీట్మెంట్ చెయ్యాలనేసి అని అన్నాను కదా, ఏమైంది అనేసి అని డాక్టర్ గారే ఆశ్చర్యపోయారు.
రిపోర్ట్స్ చూసిన తర్వాత డాక్టర్స్ ఆశ్చర్యపోయారు. ఇంక క్యాన్సర్ గడ్డ పూర్తిగా కరిగిపోయింది, తగ్గిపోయింది అనేసి అని, నీకేమీ లేదమ్మా, అంతా తగ్గిపోయింది అనేసి అని అన్నారు.
అప్పుడు డాక్టర్స్ అడిగారు, మీరు ఏ చర్చికి వెళ్తారమ్మా అనేసి అని. ఇలాగ జేసీఎన్ సంఘానికి శ్యాంకిషోర్ గారి చర్చికి వెళ్తాను అనేసి అని నేను డాక్టర్ గారితో చెప్పినప్పుడు, మీ ఏసయ్య చాలా గొప్ప ఏసయ్య అమ్మ, నిన్ను ఎంతగానో స్వస్థపరిచిన ఏసయ్య ఏ అనేసి అని డాక్టర్ గారు అన్నారు. అన్నప్పుడు నేను ఎంతగానో దేవునికి వందనాలు చెప్పుకుంటూ, నేను ఎప్పుడెప్పుడు సాక్ష్యం చెప్పాలా, సండే ఎప్పుడు వస్తుందా అనేసి నేను ఆనందంతో ఎదురు చూస్తూ ఉన్నాను. అదేవిధంగా నేను ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో వచ్చి ఎప్పుడు పాస్టర్ గారు టైం ఇస్తారా, ఎప్పుడు సాక్ష్యం చెప్పాలా అనేసి అని ఆనందంతో నేను సాక్ష్యం చెప్పాను.
రాజేశ్వరి.
నేను బాలాజీ నగర్ నుంచి వస్తాను. సెప్టెంబర్ నెల నుంచి ఇక్కడికి వస్తున్నా. నాకు టెస్ట్ చేపితే క్యాన్సర్ అనేసి అని అన్నారు. క్యాన్సర్ అనేసానని థర్డ్ స్టేజీలోకి వెళ్ళిపోయింది అనేసి అని అన్నారు. నేను బలంగా ప్రేయర్ చేసుకుని, ప్రభా నేను ట్రీట్మెంట్ చేయించుకోలేను, నువ్వే ఉన్నావు నాకు, నేను ఏమైనా ఫస్ట్ వీక్లో నేను సాక్ష్యం చెప్పుకోవాలి, ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో నాకు నార్మల్ రిపోర్ట్లు వచ్చేటట్టు చెయ్యనేసానంటే, ఇంత లావ నుండే గడ్డ, గొంతులో ఉన్న గడ్డ మొత్తం కరిగిపోయిందనేసి అని నార్మల్ రిపోర్ట్లతో మొన్న ఫస్ట్కి ఇచ్చారు.
వావ్, హల్లెలూయా.
దేవునికి స్తోత్రం, శ్యాంకిషోర్ అన్నకే స్తోత్రం.
ఈ పెద్ద గడ్డ కంప్లీట్ గా నార్మల్ వచ్చేసింది. థర్డ్ స్టేజ్ క్యాన్సర్ జీరోకి వచ్చేసింది. Hallelujah.
Hallelujah.
Death has been suspended. Wow, what a powerful God we serve.
Hallelujah.
అయితే నా మరణం తీసేసి యేసయ్య నాకు ఎంతో జీవాన్ని ఇచ్చినందుకు నేను ఎంతో ఆనందంతో నా కుటుంబంతో నా బిడ్డలతో నేను ఎంతో ఆనందంగా ఉన్నందుకు దేవునికి వందనాలు చెల్లించుకుంటూ ఆ యేసయ్యకి నేను వందనాలు చెల్లించుకుంటున్నాను.
మరణం తప్పించేది యేసయ్య అనేసి అని సంపూర్ణంగా మేము నమ్ముతున్నాం. దేవుని కార్యము చాలా గొప్పగా జరిగింది ఆమెలో. నిన్న నేడు దేవుడు ఒకే రీతిగా ఉన్నాడు. స్వస్థపరిచే యెహోవాని రుజువుపరుచుకున్నాడు ఆమె పక్షంగా. దేవునికి వందనాలు.
అలాగే ఈ జీవపు వాక్యాన్ని అందిస్తున్న శ్యాంకిషోరాయ్ గారికి వందనాలు, దేవునికి నా వందనాలు. ఈరోజు నా కుటుంబ సభ్యులతో ఇంత ఆనందంగా ఉంటాననేసి అని అనుకోలేదు. యేసయ్య చేసిన అద్భుతం వల్ల నా కుటుంబ సభ్యులతో నేను ఇంత ఆనందంగా ఉన్నా. యేసయ్యకి నా వందనాలు.
ఇక్కడున్న ప్రతి ఒక్కళ్ళు గొప్ప కార్యాలు చేయడానికి అర్హులు. హల్లెలూయా. Everyone has the potential to do great miracles. అందుకే నిన్ను నువ్వు ఎప్పుడు తగ్గించుకోక, నాకు చదువు లేదు, నాకు ఉద్యోగం లేదు, నాకు డబ్బు లేదు, నాకు బ్యాక్గ్రౌండ్ లేదు, నాకు అది లేదు, నాకు ఇది లేదు, అవసరం లేదు. పక్కన చెప్పు, నీకు దేవుడు అన్నాడు కదా చాలదా అనండి. Yes, meditation, meditation and memory rejuvenates your spirit. He never leaves you in the middle. నిన్ను గొప్పగా ఆశీర్వదించే వరకు ఆయన విడిచిపెట్టడు. అందుకే అబ్రహాంతో మాట అంటాడు, నేను నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేసేదను. సో నీ పేరును గొప్ప చేసే వరకు నిన్ను విడిచిపెట్టడు. The devil doesn't want you to go at a deeper level. నీవు లోతుగా దేవుని తెలుసుకోవాలంటే ఇష్టం ఉండదు ఆడికి. ఆడికి తెలుసు నువ్వు బాగా బ్లెస్ అయిపోతావు, నువ్వు బ్లెస్ అయిపోతే మహిమ వచ్చేస్తుందని. ఈ వాక్యం తిన్న వాళ్ళంతా ఐశ్వర్యవంతులు అయిపోతారు. హల్లెలూయా. నువ్వు టెన్త్ ఫెయిల్ అయినా, ఇంటర్ ఫెయిల్ అయినా, ఎయిత్ ఫెయిల్ అయినా, సెవెంత్ ఫెయిల్ అయినా సరే కోటీశ్వరుడు అయిపోతావు నువ్వు. హల్లెలూయా. ఇప్పుడు దాకా ఈ రోగం తగ్గదో, నువ్వు బాగుపడవని సైతం ఎన్ని అబద్ధాలు చెప్పినా సరే నీ రోగాలన్నీ తగ్గిపోతాయి. హల్లెలూయా. నీవు ఆరోగ్యంగా తయారవుతావు, దీర్ఘాయువుతో బతుకుతావు నువ్వు. హల్లెలూయా.